లిటిల్ ఛాంపియన్స్ స్కూల్ ని ప్రారంభించిన ఎస్ఐ పసుపులేటి మధు. నల్గొండ జిల్లా గుర్రంపోడు మండల కేంద్రంలో నూతనంగా స్థాపించిన లిటిల్ ఛాంపియన్స్ స్కూల్ ని స్థానిక ఎస్ఐ పసుపులేటి మధు రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, మౌలిక సదుపాయాలతో గ్రామీణ ప్రజలకు కార్పొరేట్ విద్యను అందుబాటులోకి తీసుకువస్తున్న లిటిల్ ఛాంపియన్స్ వ్యవస్థాపకులు పిల్లి శ్రీనివాస్ ను అభినందించారు. పాఠశాల ప్రిన్సిపల్ శ్రీనివాస్ మాట్లాడుతూ, అనుభవం కలిగిన ఉపాధ్యాయులతో నైతిక విలువలతో ఉత్తమ విద్యను అందించడానికి సిద్ధంగా ఉన్నామని, తల్లిదండ్రులు తమ పిల్లలను నమ్మకంతో మా పాఠశాలకు ఆయనకు తీసుకురావాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు స్వామి, ఉపేందర్, నవీన్, హరీష్, నరేష్, చంద్రకళ, రమాదేవి, జ్యోత్స్న, మంజుల, శుభి, సాక్షి, పరిమళ, జీని, గ్రామ పెద్దలు జూల యాదయ్య, తగుళ్ల యాదయ్య, కూరాకుల శేఖర్ తదితరులు పాల్గొన్నారు.
మన స్థానిక ఎస్ఐ అయినటువంటి సార్ గారిని ప్రధాన ఉపాధ్యాయులు మరియు వెంకన్న గారు సన్మానిస్తున్నారు. Okay, thank you to all. ఈరోజు sub inspector of police Madhu sir గారికి అందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ సార్ని వేదికను అలంకరించవలసిందిగా నెక్స్ట్ వెంకన్న సార్ గారిని మరియు మన జాలయ్య సార్ గారిని వారి యొక్క ప్లేసుల్లో వారిని కూర్చోవలసిందిగా కోరుతున్నాను.
ఎస్ఐ సార్ శ్రీ పసుపులేటి మధుసూదన్ గారికి, అదేవిధంగా మా బాబాయ్ యాదయ్య గారికి, అదేవిధంగా మా మామగారు, మా సపోర్ట్ వెంకన్న గారికి, అదేవిధంగా మా ఉపాధ్యాయ బృందానికి, అట్ the same time వచ్చినటువంటి మీడియా మిత్రులకు శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. మరి వాస్తవానికి నేను ఈ టీచింగ్ ఫీల్డ్లో ఇప్పటికీ ఇరవై రెండు సంవత్సరాలు. రెండు వేల నాలుగులో నేను టీచింగ్ ఫీల్డ్ వెళ్ళడం జరిగింది. అప్పటి నుండి ఇప్పటి వరకు కూడా ఆయా పాఠశాలల్లో యాజమాన్యం కింద మరి మొదట టీచర్గా పనిచేసి ఆ తర్వాత మరి ఒక పది సంవత్సరాలు ప్రిన్సిపాల్గా పనిచేయడం జరిగింది. సరే, ఏదేమైనా మరి ఆ దైవ సంకల్పం కావచ్చు, ఈసారికి మరి ఈ సంవత్సరానికి ఒక సొంతంగా పాఠశాల పెట్టుకోవడానికి, స్థాపించడానికి మరి అవకాశము దొరికిందని భావించాను. సో ఒక ఆరు నెలల నుంచి కూడా బాగా స్ట్రగుల్ అయ్యాను దీని గురించి. ఆ దగ్గరుండి పనులు చేయించుకొని, ఎందుకంటే స్కూల్ అనగానే ఏదో ఒక బిల్డింగ్ పెట్టేసి మనం ఏ ఫెసిలిటీస్ లేకుండా, ప్రాపర్గా లేకుండా, ఏదో సా సంపాదన ధ్యేయంగా కాకుండా పిల్లలకు చక్కటి విద్యను అందించాలనే ఉద్దేశంతో ఈ యొక్క స్కూల్ పెట్టడం జరిగింది. దాదాపు ఇక్కడ ఉన్న పేరెంట్స్ అందరు కూడా చాలా సపోర్ట్ చేశారు. స్కూల్ పెట్టేటప్పుడు ఈ ఆలోచన ఉన్నప్పుడు కూడా మొదటగా మంచి సపోర్ట్గా నాకు పేరెంట్స్ ఎంతో ప్రోత్సాహం అందించారు. అందుకు వారందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. వీళ్ళందరికీ గుర్రంపోడు మండల ప్రాంతానికి, ఇక్కడ ఉన్న చుట్టుపక్కల ఉన్న గ్రామ విద్యార్థులకు తప్పకుండా నా శాయశక్తుల చక్కటి విద్యను అందించడానికి అప్డేట్గా ఎప్పటికప్పుడు అప్డేట్ పిల్లలు మరి సిటీ లెవెల్లో ఏ రీతిగా వాళ్ళతో కంపీట్ పోటీ పడాలనో అలాంటి మెలకువలు అన్నీ కూడా మనకు తెలుసు కాబట్టి ఆ అనుభవంతో మరి ఇక్కడ పాఠశాల స్థాపించడం జరిగింది. నాకు కూడా మంచి స్టాఫ్ కూడా నాకు దొరకడం జరిగింది. అందుని బట్టి కూడా ఎంతో సంతోషిస్తున్నాను. ఇప్పుడు దాదాపు ఒక నెల రోజులుగా క్యాంపెయినింగ్ చేస్తూ ఉన్నాం. మంచి రెస్పాన్స్ ఉంది పేరెంట్స్ నుంచి కూడా. ఎక్కడికి వెళ్ళినా కూడా సార్ తప్పకుండా మేము మీ స్కూల్ పంపిస్తాము, మీ మీద మాకు నమ్మకం ఉందనే ఉద్దేశంతో చెప్పడం జరుగుతుంది. ఇప్పటికి దాదాపు చేసుకోవడం జరిగింది. ఇప్పుడు ఈరోజు ప్రారంభోత్సవం, ప్రారంభోత్సవానికి ముందే మరి టూ హండ్రెడ్ అడ్మిషన్స్ చేయటం అనేది నిజంగా మా అదృష్టంగా భావిస్తున్నాం ఆ స్కూల్కి. మరి అదే రీతిగా మరి ఈ యొక్క ప్రారంభోత్సవానికి ఎవరిని పిలవాలని ఆలోచన చేస్తూ ఉన్నప్పుడు మరి స్థానికంగా ఉన్న ఎస్ఐ సార్ గారే గుర్తొచ్చారు. ఎలాగైనా సార్ని పిలవాలి, సార్ చేతుల మీదుగా మా స్కూల్ని ప్రారంభించారు. ఎందుకంటే ఈ క్యాడర్లో ఉన్న వాళ్ళు బాగా చదువుకొని పైకి వచ్చిన వాళ్ళు. ఎందుకంటే కాంపిటేటివ్ వరల్డ్లో ఎంతో కష్టపడి ట్రైనింగ్ చేసి నాలెడ్జ్ కానీ ఫిజికల్ కానీ అన్ని విషయాల్లో కూడా వాళ్ళు సాక్రిఫైస్ చేసి మరి ఈ స్థాయికి వచ్చినారు. అలాంటి వారికి చదువు విలువ ఏంటో బాగా తెలుస్తుంది కాబట్టి మరి అలాంటి వారు మా పాఠశాల మా విద్యార్థులకు కానీ మా స్టాఫ్కి కానీ ఒక స్ఫూర్తిదాయకంగా ఉంటుందనే ఉద్దేశంతో ముఖ్యంగా సార్ని పిలవటం జరిగిందనమాట. అందుకని సార్ కూడా వచ్చినందుకు సార్ని ఎంతగానో మేము రుణపడి ఉంటాం, ఎప్పటికీ మిమ్మల్ని గుర్తు చేసుకుంటాం సార్. చాలా thank you, చాలా ధన్యవాదాలు తెలియజేసి. ఇంత బిజీ షెడ్యూల్లో కూడా సార్ చాలా బిజీ ఉంటారు, అయినా కూడా వచ్చి ఇంత సమయం కేటాయించినందుకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ సమయంలో మరి సార్ని ఒక రెండు మాటలు.
అందరికీ నమస్కారం. ఆ, నన్ను ఇన్వైట్ చేసినందుకు అందరికీ ధన్యవాదాలు, ముఖ్యంగా శ్రీనివాస్ సార్ గారికి.
ప్రాథమిక విద్య అంటే ఫస్ట్ క్లాస్ నుంచి, అంటే నర్సరీ నుంచి ఫస్ట్ ప్రస్తుతానికి ఇంకా అన్ని ఇంగ్లీష్ మీడియం స్కూల్స్ అయిపోయినాయి కాబట్టి నర్సరీ టు టెన్త్ క్లాస్ ఇది బేస్ లైఫ్కి. స్టడీ మన చదువుకునే టైంలో అందరూ ఇంటర్మీడియట్, బీటెక్ అని మంచి మంచి కాలేజెస్కి పంపిస్తారు. ఎంత పంపించినా మనకి బేస్ కరెక్ట్ లేకుంటే ఎంత చదివినా వేస్ట్. మనకి బేస్ అనేది స్కూల్ లెవెల్లోనే అంత బేస్ అంతా, అంటే మన ఒక ఇల్లు కట్టాలన్నా కానీ ఒక ఒక పిల్లర్ కరెక్ట్ ఉంటేనే ఇల్లు మంచిగా నిలబడుతుంది. ఆ పిల్లర్ కరెక్ట్ లేకపోయినా, లేకపోతే బేస్మెంట్ కరెక్ట్ లేకపోయినా కానీ ఇల్లు నిలబడదు. అట్లనే ఈ స్కూల్ విద్య మన టెన్త్ క్లాస్ వరకు కరెక్ట్ చదువుకొని స్కూల్కి రెగ్యులర్గా వెళ్తేనే మంచి ఫ్యూచర్ ఉంటుంది, మంచి గ్రోత్ ఉంటుంది స్టడీలో కూడా. అదొకటి. ఇంకోటి, నా స్కూల్ టైము అంతా ఫస్ట్ క్లాస్ నుంచి థర్డ్ క్లాస్ వరకు ఊర్లో స్కూల్లో చదివాను, ప్రైమరీ స్కూల్లో. ఫోర్త్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు నిడమనూరులో నాగార్జున స్కూల్లో చదివాను, ప్రైవేట్ స్కూల్లో. యాక్చువల్గా మాది చాలా అంటే చాలా పేద కుటుంబం, వ్యవసాయ కుటుంబం మాది. ఆ టైంలో ప్రైవేట్ స్కూల్కి అందరు పంపిస్తున్నారు కదా, పంపిద్దాం మంచి లైఫ్ ఉంటుంది కదా అని చెప్పి మా నాన్న మా అమ్మగారు ఇద్దరు ఉద్దేశించి నన్ను పంపిస్తారు. స్కూల్లో ఫీజు కట్టలేని పరిస్థితి అప్పుడు, స్కూల్లో ఫీజు కట్టలేని పరిస్థితి. ఈరోజు ఒక స్కూల్ ఓపెనింగ్ ఇనాగ్రేషన్ చే స్థాయికి ఎదిగినామంటే అది నా గొప్పతనం కాదండి.
ఈరోజు గుర్రంపూడు మండలంలో మరి నూతనంగా little champions English medium school మన గౌరవనీయులు ఎస్ఐ గారు శ్రీ పసుపులేటి మధు గారి చేతుల మీదుగా ప్రారంభించడం జరిగింది. మరి ఒక ఇరవై రెండు సంవత్సరాల ఉపాధ్యాయ మరియు ప్రిన్సిపాల్ అనుభవంతో ఈ పాఠశాలను స్థాపించడం జరిగింది. ముఖ్యమైన ఉద్దేశం ఏంటంటే గ్రామీణ ప్రాంతంలో మరి విద్యార్థులకు మంచి ఇంగ్లీషు విద్యని అందించాలనే ఉద్దేశంతో ఈ యొక్క పాఠశాలను స్థాపించడం జరిగింది. దీనికి అనేక మంది మరి ప్రోత్సాహం ఉన్నది, పేరెంట్స్ కూడా ఎంతోమంది సహకరించడం జరిగింది. ఈరోజు నిజంగా ఈ ప్రాంతంలో ఈ పాఠశాలను నెలకొల్పడం నాకు కూడా చాలా సంతోషంగా ఉంది. ఈరోజు మరి భారీ ఎత్తున అంగరంగ వైభవంగా ఈ యొక్క పాఠశాల యొక్క ప్రారంభోత్సవ కార్యక్రమం జరిగినందుకు ఒక కరస్పాండెంట్గా నేను ఎంతో సంతోషిస్తున్నాను. అదే రీతిగా మరి మన ఎస్ఐ గారు చెప్పినట్టుగా పేద విద్యార్థులకు, కొంచెం బడుగు బలహీన వర్గాలకు తక్కువ ఫీజులతో మరి విద్యను అందించాలని సలహా ఇవ్వడం జరిగింది. వాస్తవానికి నాకు కూడా అదే సేవా దృక్పథం ఉంది. కాబట్టి మన ప్రాంతాల్లో ఉన్న పేదలకు మరి ఫీజులు కట్టలేని వాళ్ళకు కూడా తక్కువ ఫీజుతో మరి నాణ్యమైన విద్యను అందించాలనే ఆలోచనతో ఈ యొక్క పాఠశాలను స్థాపించడం జరిగింది. ఎవరైనా పేరెంట్స్ అందరూ కూడా ఈ యొక్క పాఠశాలలో చేర్పించిన తర్వాత నిశ్చింతగా మీ పిల్లల గురించి ఏ విధమైన ఇబ్బంది లేకుండా ఉండవచ్చు. ఇక్కడ సౌకర్యాలు కానీ, మరి అదేవిధంగా విద్య కానీ, మరి మా ఉపాధ్యాయ బృందం కూడా చాలా క్వాలిఫైడ్ టీచర్సు, అనుభవం ఉన్న వాళ్ళు కాబట్టి మీకు మీ పిల్లల చదువుల విషయంలో ఎటువంటి సందేహం అక్కర్లేదు. కనుక మీ యొక్క పిల్లల్ని మా యొక్క లిటిల్ ఛాంపియన్స్ స్కూల్లో అడ్మిషన్ చేయండి. తప్పకుండా మీ పిల్లలు మంచి బంగారు భవిష్యత్తు మేము ఇస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. ఒక మనవి నేను చేయదలుచుకున్నాను. ముఖ్యంగా మన పాఠశాల తెలంగాణ ప్రభుత్వం చేత గుర్తింపు పొందింది. అయితే చాలామంది ఈ విషయంలో మరి తల్లిదండ్రులు ఈ స్కూల్ గురించి మరి సరైన పర్మిషన్ లేదని రకరకాలుగా మరి అసత్య ప్రచారాలు చేస్తున్నట్టు మా దృష్టికి వచ్చింది. కాబట్టి ఈ సందర్భంగా నేను ఆ యొక్క సందేహాన్ని నివృత్తి చేయాలనుకున్నాను. కాబట్టి మనకు అన్ని పర్మిషన్స్ ఉన్నాయి, ఎటువంటి ఇబ్బంది లేదు. పేరెంట్స్ ఎవరు కూడా సందేహపడిన అవసరం లేదు. కాబట్టి మీ యొక్క పిల్లల్ని నిశ్చింతగా మా పాఠశాలలో చేర్పించవచ్చు. ఒకవేళ మీకు ఏమైనా సందేహాలు ఉంటే మా ఆఫీస్ని సందర్శించిన యెడల తప్పకుండా మీ యొక్క సందేహాలు నివృత్తి చేస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ముగిస్తున్నా. Thank you.
నాకేం ఆస్తులు లేవు, పాస్తులు లేవు. నా నేను నమ్ముకుంది ఒకే ఒకటి, చదువు నమ్ముకున్నాను. చదువు నమ్ముకొని చదువుకున్నాను. కానీ ప్రస్తుత సమాజంలో ఎట్లుందంటే సార్ మీకు ప్రత్యేకంగా బయట స్కూల్స్లో ఎట్లుందంటే విలువలు విలువలు తక్కువ ఉన్నాయి స్కూల్లో. విలువలు లేకుండా వాల్యూ అంటే అమౌంట్ ఎక్కువ కలెక్ట్ చేసుకోవడము అంతా బిజినెస్ టైప్ అయిపోయింది స్కూల్ విద్య మొత్తం. అట్లా కాకుండా ప్రస్తుత సమాజంలో సార్ ముఖ్యంగా స్కూల్ విద్య అన్న ఇప్పుడు వాళ్ళకి అంత నాలెడ్జ్ ఉండదు, అంత గ్రోత్ కాదు కాబట్టి తెలిసి తెలియని వయసు వాళ్ళకి ఇప్పుడు మీరు విలువలు నేర్పించి విలువలతో కూడిన విద్య నేర్పిస్తేనే ఫ్యూచర్లో ఎలాంటి నేరాలలో కానీ కానీ వాళ్ళ ఫ్యూచర్లో డిస్టర్బెన్స్ కాకుండా. ఇప్పుడు చాలా చూస్తున్నాం బయట సమాజంలో ఎన్నో విధాలుగా తెలిసి తెలియని వయసులో ఆ గంజాయికి అలవాటు పడి, లేకపోతే సో అండ్ సో వేరే వేరే ఇతర అలవాట్లకు అలవాటు పడి మాకు ఆ క్రైమ్లో ఇన్వాల్వ్ అయ్యి చిన్న చిన్న పిల్లలకి మేము కౌన్సిలింగ్ చేయాల్సి వస్తుంది. ఫస్ట్ స్కూల్ స్కూల్లో టీచర్స్ కరెక్ట్ వాళ్ళకి విలువలతో విలువలతో కూడిన జీవితం గురించి నేర్పి నెక్స్ట్ తల్లిదండ్రులు కూడా అదే పద్ధతిలో నేర్పితే బాగుంటుంది. కానీ ప్రస్తుతం ప్రస్తుతం ఆ, తల్లిదండ్రులు ఎట్లా అంటే, మ- మేము ఉన్నప్పుడైతే మేము చదువుకునే టైంలో మమ్మల్ని ఎవరన్నా కొట్టినా కానీ ఇంటికి పోయినాక మా సార్ కొట్టిండు అట్లా ఇట్లా అని చెప్తే మళ్ళీ మమ్మల్ని కూడా మళ్ళీ కొట్టేది అమ్మ నాన్న. ఇప్పుడు అట్లా కాదు, మా పిల్లలు ఎందుకు కొడుతున్నారు మీరు, మీకు కొట్టి రైట్ ఎక్కడదని అంటున్నారు. రైట్ టీచర్స్ కాకపోతే ఎవరికి ఉంటుందండి? వాళ్ళు కొడితేనే కదా చక్కదారిలో వెళ్ళేది వీళ్ళు. సో దయచేసి పేరెంట్స్ ఉంటే ఇక్కడ మీ పిల్లలకందరికీ మీరు ముందే చెప్పాలా, చ- స్కూల్లో టీచర్స్ ఏం చెప్పినా కానీ టీచర్స్ చెప్పినట్టు వినాలా. మేము అప్పుడు విన్నాం కాబట్టి ఈ- ఈరోజు ఈ స్థాయిలో ఉన్నాం, మీరు కూడా చదువుకోవాలా, మంచి స్థాయికి వెళ్ళాలని చెప్పి వాళ్ళకి చెప్పాలి మీరు. ఓకే, thank you. నన్ను ఆహ్వానించిన మీ అందరికీ thank you.
ఇంకా ఫోటోగ్రాఫా? సార్ బర్త్డే రోజు తినిపించలే, ఇప్పుడు తినిపిద్దాం అంటే.
అలాగే నాలుగు సరిపోతుంది. సార్ సార్ ఇది చూడండి. ఫిష్ పేపర్స్ కానీ ఏదైనా వేస్ట్ క్లాత్.